పర్సులో నుంచి డబ్బులు ఎందుకు తీసినావు చెప్పు?
ఇప్పుడు తీస్తే ఏమైంది మరి?
ఎందుకు తీస్తావు నువ్వు? ఎందుకు తీస్తావు చెప్పు. అది ఆ షాప్లో ఉన్న బట్టలు అని మన ఇంట్లో ఉన్నాయి.
అబ్బా, నీలాగా అందరు కొనుక్కుని ఉంటారు మరి వాళ్ళకు కూడా వాళ్ళ బట్టలు అలానే చెప్పాలి రోజు.
అంటే నీ ఇష్టం అన్నట్టు.
నీ ఇష్టం అంటే
అంటే అడగకుండా ఏం చేయకుండా నువ్వు పైసలు తీసుకొని నా ఇష్టం.
ప్రపంచం చేరినారే.
పర్సు ముట్టుకున్నందుకు నాకు ఇంత అనుమానిస్తున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరు? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే ఆ బట్టలు అయితే అమ్మడానికి అయితే బయట వచ్చిరనమాట. శిరీష అయితే కొనుక్కోవడానికి అయితే వెళ్ళింది. సో వెళ్ళింది కానీ నా పర్సులో నుంచి అయితే డబ్బు అయితే తీసి పైసలు అయితే తీసుకుని పోయింది అనమాట. సో ఆమె వచ్చిన తర్వాత నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు పర్సులోకి వెళ్ళి అనేసి అయితే నేను ఫ్రాంక్ చేస్తాను అనమాట. నువ్వు ఎందుకు తీసుకున్నావు బట్టలు, ఎన్నిసార్లు తీసుకుంటావు అనేసి నేనైతే ఫ్రాంక్ అయితే చేస్తాను అనమాట. సో ఆమె ఏ విధంగా రియాక్ట్ అవుతుందో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడైతే కెమెరా సెట్ చేసేద్దాం.
5 minutes later.
ఏంటి అవి?
బట్టలు బట్టలు
పైసలు ఎక్కడివి?
నీ పర్సులో నుండి తీసుకుపోయి.
నా పర్సుల నుంచి తీసుకుపోయినావా? ఎందుకు తీసినావే పైసలు నువ్వు? ఎందుకు తీసినావు?
నేను తీయద్దా?
ఎందుకు తీసినావు చెప్పు నాకు.
బట్టలు కొనుక్కోడానికి తీసిన.
అరే ఎన్నిసార్లు కొంటావే బట్టలు?
ఎన్నిసార్లు కొంటారు బాబా?
ఎన్నిసార్లు కొంటావు?
ఇవాళే కొన్నా.
ఇవాళ కొన్నావా? అంటే నీకు 10 రోజులకు 20 రోజులకు బట్టలు కొనుడేనా నీ పని?
బానేనా? బాగా బట్టలు కొంటానా? 20 రోజులు.
సరే నువ్వు కొంటే కొంటే కానీ నువ్వు పర్సులో నుంచి డబ్బులు ఎందుకు తీసినావు చెప్పు?
ఇప్పుడు తీస్తే ఏమైంది మరి?
ఎందుకు తీస్తావు నువ్వు? ఎందుకు తీస్తావు చెప్పు. అది ఆ ముందు నాకు ఆ విషయం చెప్పు నాకు, నువ్వు ఎందుకు తీస్తావు?
నేను తీయద్దా?
తీయొద్దంటే మళ్ళీ మాట్లాడతావు. తీయొద్దు దాంట్లోకి వెళ్ళి నువ్వు ఎందుకు తీసినావు?
మరి నేను ఎక్కడి నుంచి తీసుకోవాలా డబ్బులు?
నువ్వు ఎక్కడి నుంచి తీసుకోవాలంటే నన్నేం చేయమంటావు?
మరి నీ పర్సులలో తీసుకుంటా, నీ పర్సులలోనే తీసుకుంటేనే ఎందుకు తీసుకున్నాను అడుగుతున్నావు.
నేనేమో రోజు ఏంది?
మరి నేను ఎవరి దగ్గర అడగాలి?
అరే మరి నువ్వు ఎందుకు తీసుకుంటావే? ఎందుకు తీసుకుంటావు? నేనేమో రోజు పనికి పోయి తెచ్చి పైసలు దాచిపెట్టుకుంటా, నువ్వేమో తీసుకొని బట్టలు అవేవో కొంటావు.
మరి మేము ఎవరికి అడగాలి చెప్పరాదు, మరి వాళ్ళకైనా అడుగుతాం.
అంటే ఏంది డబ్బులు నువ్వు ఎందుకు తీస్తావు?
ఏంది డబ్బులు?
తీయొద్దు కదా.
అరే నేను తీయకపోతే ఇంకెవరు తీస్తారు?
అరే నాకు అడగకుండా నువ్వెందుకు తీస్తావు?
అంటే నేను తీయకపోతే ఇంకెవరు తీస్తారు నీ పర్సుల నుండి?
తీయొద్దు, తీయొద్దు అని చెప్పినా కదా.
ఎందుకు? ఎందుకు?
అరే ఎందుకంటే తీయొద్దు అంతే. నువ్వు పర్సనల్ అసలు నువ్వు అది కాదు కానీ నువ్వు పర్సు ఎందుకు ముట్టుకున్నావు?
ఎందుకు తీయద్దు? పర్సు ముట్టుకోద్దా?
ముట్టుకోవద్దు.
ఎందుకు?
ఎందుకంటే ఆ పర్సనల్ ఉంటాయి, వాళ్ళ పైసలు ఉంటాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఎందుకు తీస్తావు?
ఇక పైసలు ఉన్నాయని నాకు తెలియదు, ఇక నువ్వు చెప్తేనే నాకు తెలుస్తుంది. ఒక 500 తీసుకున్నా, దానికి ఎంత చేస్తున్నావు?
500 అంటే నీ ఇష్టం అది.
అంటే
నీకేం అవసరం అని తీసుకున్నావు చెప్పు?
అంటే ఇప్పుడు నీకు అడగకుండా తీసుకున్నందుకు నా తప్పే.
అడగడం కాదు నేను చెప్పేది, నువ్వు అసలు పైసలు ఎందుకు తీసుకున్నావు వాళ్ళకి వెళ్ళి?
పైసలు ఎందుకు తీసుకున్నా? బట్టలు తీసుకోవడానికి తీసుకున్నా.
బట్టలు ఎన్నిసార్లు కొంటావు బట్టలు?
ఎక్కడ కొన్నా? ఎన్నిసార్లు కొన్నా?
ఆ మొత్తం ఆ షాప్లో ఉన్న బట్టలు అని మన ఇంట్లో ఉన్నాయి.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
అబ్బా, నీలాగా అందరు కొనుక్కుని ఉంటారు మరి వాళ్ళకు కూడా వాళ్ళ బట్టలు అలానే చెప్పాలి రోజు.
వాళ్ళకు పైసలు ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయా?
అట్లా అనుకుంటే ఎట్లా మరి?
అంతే. అరే నువ్వు 10 రోజులకు, నెలకు, 2 రోజులకు, 3 రోజులకు బట్టలు కొంటే పైసలు ఎక్కడి నుంచి వస్తాయి?
10 రోజులు నెల రోజులు కొన్నట్టు ఉన్నాయా ఈ బట్టలు?
ఎక్కడి నుంచి వస్తాయి?
ఎక్కడి నుండి వస్తాయి? పని చేస్తేనే వస్తాయి. ఎక్కడి నుండి వస్తాయని బాగా బెదిరిస్తున్నావు నాకు.
ఏంది నీ లొల్లేంది చెప్పు నాకు.
నువ్వు ఒక్కనే సంపాదిస్తున్నావు, మేము చేయట్లేమా పని? నువ్వు ఒక్కనే చేసి నువ్వు ఒక్కనే చేసి పర్సులు పెడతానవా? మేము చేయట్లేమా?
అయితే నువ్వు తీసుకుంటావా?
మరి నేను చేసినా కూడా నీకే ఇస్తానా మరి? మరి నీ దగ్గర నేను తీసుకుంటే ఏమైంది? ఏం కరిగిపోయిందా కారిగిపోయిందా నీది?
అంటే నీ ఇష్టం అన్నట్టు.
నీ ఇష్టం అంటే
అంటే అడగకుండా ఏం చేయకుండా నువ్వు పైసలు తీసుకొని నా ఇష్టం నేను ఏదైనా చేస్తా, నా ఇష్టం నేను ఏదైనా చేస్తా, ఏదైనా సాధిస్తా అనేది ఆలోచన నీది?
అట్లా ఆలోచన చేసినానంటే ఆ పర్సన్ అసలు ఉంటా పోదు.
మరి మరి ఎందుకు తీసినావు? నువ్వు ఎందుకు తీసినావు? ఎందుకు తీసినావు? తీయొద్దు మరి, అడిగి తీసుకోవాలి.
సరే అడిగి తీసుకుంటా, తప్పైందిలే.
అరే అరే మళ్ళీ ఏంది నువ్వు మళ్ళీ తప్పైందంటావు?
మరి ఇంకేం చేయాలి?
నువ్వున్నది నాలోనేగా, ఈ సంగతి విననే లేదా?
నాకు అది కాదే, నువ్వు ఊరికే బట్టలు ఎందుకు కొంటావు చెప్పు?
ఇప్పుడు నుండి కొనను. నువ్వు ఎప్పుడు కొనిస్తా అంటావో అప్పుడు దాకా అట్లనే ఉంటా, చినిగిన బట్టలనే వేసుకుంటా. నువ్వు కొనియకపోతే అప్పుడు ఉంది నీ సంగతి. ఇప్పటికేమో బాగా కొనిచ్చినట్టు నేను పోయి ఇప్పుడే పట్టుకొని వచ్చిన బట్టలు ఏమో బాగా కొన్నా అట. నేను రోజు కొనిచ్చినట్టే చెప్తాను. నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాలే నేను. ఇంకా డబ్బులు తీసుకున్నా అనే ఇక సారీ డబ్బులు తీసుకున్నందుకు ఇంకోసారి నీ పర్సు ముట్టుకోను, నీ దగ్గర ఒక్క రూపాయి కూడా అడగను.
ఓకేనా? ఇప్పుడు నేను డబ్బులు తీసుకో, ఈ బట్టలు ఇచ్చి డబ్బులు తీసుకొని వస్తా.
అది కాదే, నేను చెప్పేది అర్థమవుతుందా నీకు?
నాకు అర్థం కావట్లే, నువ్వు పైసలు నీ పర్సు ముట్టుకున్నందుకు నాకు ఇంత అనుమానిస్తున్నావు. ఆయనకి ఇచ్చి ఇక డబ్బులు తీసుకొని వస్తా. అప్పుడు నీ డబ్బులు నువ్వు దాచుకోపోయి ఏమైనా చేసుకో.
అది కాదు నేను చెప్పేది, అది కాదు.
ఇంకేంటి మరి?
నిజంగా వేయడానికి పోతున్నావు ఏంది?
ఇచ్చేస్తా మరి, నేనేం చేయాలి?
లేదు లేదు లేదు, నేను నీ మీద ప్రాంక్ చేసిన, నువ్వు తీసింది నాకు తెలుసు, కానీ ఏమంటావు అనేసి నీకు ప్రాంక్ చేసిన. నీ బట్టలు నువ్వు ఉంచుకో. ఓకే, ఏం సీరియస్?
ఇప్పుడు ఇట్లనే అంటావు, తర్వాత ఆడుతావు, మళ్ళా లొల్లి పెడతావు, మళ్ళా లొల్లి పెడతావు.
ఏం బాధపడగాంతి, ఏం బాధపడగాంతి. అవి చెప్పాడా, అవి చెప్పు. లొల్లి ఏం లేదు, నేను చెప్పినా కదా, నిజంగా ఇవ్వడానికి పోతున్నావు.
ఇవ్వకపోతే ఏం చేస్తావు మరి?
ఓకే బాయ్ ఫ్రెండ్స్, నువ్వు చూసినావు కదా, నా పైసలు తీసుకున్నా నా మీదనే రివర్స్ అవుతుంది, అట్లున్నది ఆమె పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఏమో సీరియస్గా అడిగితేనే బట్టలు ఇచ్చేసి నీ డబ్బులు నీకు తెచ్చి ఇస్తా అనేసి అయితే వెళ్తుంది అనమాట. సో నేనే ఆపేసిన. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే.
మా బాబు అయితే.